ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. అభిషేక ప్రియ గోవింద. శ్రీహరి సాకేతాలయంగా పిలువబడేటువంటి పల్లిపాలెం గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారికి ప్రతి శుక్రవారం నాడు కూడా ఉదయం 6 గంటలకు ఆవు పాలుతో, ఆవు పెరుగుతో, ఆవు నెయ్యి, పట్టుతేనె, పంచదార, పళ్ళరసాలు, పంచామృతములు, సుగంధ ద్రవ్యములతో స్వామివారికి అభిషేక కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ అభిషేకానికి ముందుగా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, పంచామృత మండపారాధన చేసిన తర్వాత ఆలయ ప్రదక్షిణతో శ్రీ స్వామివారికి పంచామృతములతో అభిషేకం చేసి స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి సమర్పించి ఆవు పాలతో నివేదన చేసి ఆ తరువాత పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారికి విశేష అలంకారం చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఆలయంలో భక్తులందరూ కూడా 7 శనివారాలు 7 ప్రదక్షిణాలు చేసి 7వ శనివారం పూర్తయిన తర్వాత వచ్చేటువంటి శుక్రవారం రోజున ఇక్కడ స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే తిరుపతిలో ఏ విధంగా అయితే అభిషేకం చేస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా మన పల్లిపాలెం గ్రామంలో వేయించేసినటువంటి వెంకటేశ్వర స్వామి వారికి కూడా అభిషేక కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ తరువాత పచ్చకర్పూర నామంతో స్వామివారికి అలంకరించి పట్టు పీతాంబర వస్త్రాలతో స్వామివారికి వస్త్రధారణ చేసి విశేష పుష్పాలతో పళ్ళలతో స్వామివారికి అలంకారం చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా విశేషంగా ఈ యొక్క స్వామివారిని దర్శించుకుని ఈ యొక్క స్వామివారికి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నా. అలాగే ఈ యొక్క స్వామివారికి ప్రతి శనివారం కూడా భక్తులు 7 ప్రదక్షిణాలు చేసి తమ కోరికలు ఇక్కడ స్వామివారికి చెప్పుకోవడం జరుగుతుంది. విద్య, ఉద్యోగము, వివాహం కాని వారి వివాహం గురించి, సంతానం లేని వారి సంతానం గురించి, దాంపత్యము, రుణబాధలు, సమస్త గ్రహదోషాలు, గ్రహబాధల గురించి కూడా ఈ యొక్క స్వామివారిని 7 ప్రదక్షిణాలు చేసి తన మొక్కును తీర్చుకుని స్వామివారిని దర్శించుకుని ఆ దర్శనాలు పూర్తయిన తర్వాత అంగ ప్రదక్షిణాలు కూడా చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఆలయంలో ఈ యొక్క స్వామివారు ప్రసిద్ధిగాంచిన భక్తులందరికీ కూడా తన కోరికలు శీఘ్రంగా నెరవేరాయని చెప్పేసి భక్తులు స్వయంగా వచ్చి ఈ యొక్క ఆలయంలో చెప్పడం జరుగుతుంది. స్వామివారికి 7 శనివారాలు ఎవరైతే ప్రదక్షిణం చేసి 7 యొక్క ప్రతి శనివారం కూడా ఎవరైతే దర్శనం చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా తమ కోరికలు తప్పనిసరిగా ఈ యొక్క ఆలయంలో స్వామివారు నెరవేరుస్తారని చెప్పేసి ఈ యొక్క ఆలయ ప్రసిద్ధి.